Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరి ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే దయచేసి నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి కలలా కరిగిన నీకై నా అన్వేషణ ఇరవై ఒకటవ భాగం. పబ్లో కూర్చొని రీతు గౌతమ్లతో మాట్లాడుతూ డ్రింక్ చేస్తుంది సిరి. మేడం, హా ఏంటి? ఈరోజు కొత్తగా ఒక బ్రాండ్ వచ్చింది, మీరు తీసుకుంటానంటే నైట్కి అరేంజ్ చేస్తాను అన్నాడు అక్కడ పనిచేసే అతను. మరీ ఓవర్ డోసా? లేదు మేడం, బట్ రిలాక్స్డ్గా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఓకే అంటూ డబ్బుల కోసం బ్యాగ్ ఓపెన్ చేయగానే డబ్బులు లేకపోవడం చూసి, ఓ ఈరోజు మనీ తీసుకురాలేదా అనుకుని చెక్ బుక్ తీసి చెక్ రాసిచ్చింది. Thank you madam, pub time అయిపోగానే మీ పాకెట్ మీ చేతిలో ఉంటుంది అని చెప్పి అతను వెళ్ళిపోయాడు. సిరి, నిన్నొకటి అడగాలి. ఏంటి గౌతమ్? నువ్వెందుకు నాతో డేట్కి రావట్లేదు? జస్ట్ అలా గెస్ట్ హౌస్లో ఉన్నైనా టైం స్పెండ్ చేసేవాళ్ళం కదా. వన్ ఇయర్ నుండి అడుగుతున్నాను, ఎందుకు వద్దంటున్నావు? I'm not interested Gautam. నాకెవరితోనైనా డేట్కి వెళ్ళాలనిపించినప్పుడు నీకే ఫస్ట్ చెప్తాను. ఓకే, అంతవరకు వెయిట్ చేయాలా? గట్టిగా నవ్వుతూ, నా కోసం కాసు కూర్చున్నట్టు మాట్లాడతావు, రోజుకొకరితో బాగానే ఎంజాయ్ చేస్తావు కదా. సిగరెట్ పొగ వదులుతూ ఇంకేంటి అనగానే, వాళ్ళంతా వేరు, నువ్వు వేరు, నీతో ఒక్క రాత్రి స్పెండ్ చేస్తే చాలు, జన్మ ధన్యమైపోతుంది. ఉఫ్ అని పొగ వదులుతూ అవునా అంది. అవును, నీలాంటి అమ్మాయి ఎక్కడో కూటికొక్కరుంటారు తెలుసా? అలాగా. అంతలో మేడం అంటూ వచ్చాడు ఇందాక చెక్ తీసుకెళ్ళిన అతను. ఏంటి? మీరిచ్చిన చెక్ రిజెక్ట్ అయింది మేడం అనగానే, వాట్, నా చెక్ రిజెక్ట్ అవడమేంటి? తెలీదు మేడం అంటూనే చెక్ చేతికిచ్చాడు అతను. వెంటనే పక్కకు వచ్చి మేనేజర్కి కాల్ చేసింది సిరి. కోపంగా, నేనిచ్చిన చెక్ రిజెక్ట్ అయింది, what is the problem? తెలీదు మేడం. ఫోన్ చేసింది తెలీదని ఆన్సర్ చెప్పడానికి కాదు, అర్జెంటుగా ప్రాబ్లం ఏంటో కనుక్కో. ఓకే మేడం అంటూ మేనేజర్ ఫోన్ పెట్టేశాడు. కోపంగా అక్కడక్కడే తిరుగుతుంది సిరి. సరిగ్గా రెండు నిమిషాలకి ఫోన్ చేశాడు మేనేజర్. చెప్పు మేడం, మీ అకౌంట్స్ అన్నీ బ్లాక్ చేయించారు అనగానే వాట్ అంటూ ఎగిరిపడింది సిరి. ఎస్ మేడం, అందుకే చెక్ రిజెక్ట్ అయింది. ఎవరు చేయించారు? డాడీనా? కాదు మేడం, అయ్యగారు ఊర్లోనే లేరు. మరి అకౌంట్స్ ఎలా బ్లాక్ అయ్యాయి? ఎవరో సూర్య అంట మేడం, నాన్నగారు పవర్ ఆఫ్ అటార్నీ ఇచ్చారని అతనే బ్లాక్ చేయించాడు అనగానే షాక్ అవుతూ, what, power of attorney ఇచ్చారా? అవునమ్మా, ఓ గాడ్, సూర్యకి డాడీ పవర్ ఆఫ్ అటార్నీ ఇచ్చాడా? నో, ఇది అబద్ధం. ముందు ఇదేంటో తేల్చుకోవాలి అనుకుంటూ ఇంటికి బయలుదేరింది సిరి. డ్రైవ్ చేస్తూనే, హలో డాడ్, మీరు సూర్యకి పవర్ ఆఫ్ అటార్నీ ఇచ్చారా? ఎస్ బేబీ, ఎప్పటికైనా ఆస్తంతా మీ ఇద్దరికీ చెందాల్సిందే కదా, అందుకే ఇచ్చాను. డాడ్, మీకు పిచ్చిగానే పట్టిందా? ఎందుకు ఇలా చేశారు? ఏమైంది బేబీ? ఏమైందేంటి? ముందు అర్జెంటుగా దాన్ని క్యాన్సిల్ చేయించండి. నో బేబీ, తనేంటో నాకు తెలియాలిగా. తనకి అన్ని రైట్స్ ఇచ్చాను, చూద్దాం ఏం చేస్తాడు. ఓకే బేబీ, నాకు మీటింగ్ ఉందంటూ ఫోన్ పెట్టేశాడు విశ్వనాథ్. ఓ గాడ్ అనుకుంటూ ఫాస్ట్గా షోరూమ్కెళ్ళింది సిరి. ఎదురుగా కనిపించిన మోహన్ని, సూర్య ఎక్కడున్నాడు బావా అనగానే, హే సిరి, నువ్వేంటిక్కడా? కోపంగా, సూర్య ఎక్కడున్నాడు? ఈరోజు రాలేదు, ఇంట్లోనే ఉన్నాడు అనగానే వెనక్కి తిరిగింది కోపంగా. హాల్లో సోఫాలో కాలు మీద కాలేసుకుని కూర్చోనున్నాడు సూర్య. ఆవేశంగా వెళ్ళిన సిరి, ఏం చేస్తున్నావు నువ్వు అనగానే, వచ్చావా, దా, నీకోసమే వెయిట్ చేస్తున్నా. చాలా తెలివిగా మా డాడీ దగ్గర నుండి పవర్ ఆఫ్ అటార్నీ తీసుకున్నావు కదా. నేనా? నేను చాలా అమాయకుణ్ణి సిరి. అలా నటించే మొత్తం నీ గ్రిప్లో పెట్టుకున్నావు. బట్ మన మధ్య మూడు నెలల అగ్రిమెంట్ ఉంది, మర్చిపోకు. అస్సలు మర్చిపోలేదు మేడం. మరేంటిదంతా? మా డాడీతో పవర్ ఆఫ్ అటార్నీ ఎందుకు రాయించుకున్నావు? నా అకౌంట్స్ అన్నీ ఎందుకు బ్లాక్ చేయించావు? ఎందుకంటే ఈ మూడెళ్ళు నేను నీకు మొగుణ్ణి కాబట్టి, ఈ మూడు నెలలు నేను చెప్పినట్టు నువ్వు వినాలి కాబట్టి, ఈ మూడు నెలలు నేనేం చెప్పినా కాదు కూడదు అనకుండా చెయ్యాలి కాబట్టి అంటుంటే, మనకి పెళ్లి కాలేదు, జస్ట్ నటిస్తున్నాం అంతే. అవునా? అయితే అదే మాట మీ డాడీకి చెప్పి పవర్ ఆఫ్ అటార్నీని క్యాన్సిల్ చేయమని చెప్పు అని సూర్య అనగానే, ఏంటి తమాషాగా ఉందా? నీతో తమాషా ఏంటి? నాకంత టైం కూడా లేదు, డైరెక్ట్గా పాయింట్లోకి వస్తాను అని తన చుట్టూ రౌండ్గా తిరుగుతూ, ఇక నుండి నువ్వేం చేసినా ఎక్కడికి వెళ్ళినా నాకు చెప్పే వెళ్ళాలి, చెప్పే చేయాలి. నీ అకౌంట్లోకి కానీ నీ చేతికి కానీ ఒక్క రూపాయి కూడా ఇక నుండి ఇవ్వడం జరగదు. ఆఫీస్కి వెళ్ళి మేనేజర్ని బెదిరించి భయపెట్టి తీసుకోవాలనుకుంటున్నా, లేదంటే ఇదంతా నాది నా ఇష్టం అని ఇష్టం వచ్చినట్టు చేశావనుకో అని నీకు పనిష్మెంట్ చాలా తీవ్రంగా ఉంటుంది, గుర్తుపెట్టుకో అన్నాడు సూర్య. నాకు చాలా అర్జెంట్ పనులున్నాయి, నేను వెళ్ళొస్తా. ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే ఉండు. కాదు కూడదని బయటికి వెళ్ళావనుకో పెద్దగా నష్టమేం లేదు. కాకపోతే కారులో పెట్రోల్ అయిపోయిందనుకో నీ దగ్గర డబ్బులు కూడా లేవు కదా, మధ్యలో ఇరుక్కుపోతావు. కాబట్టి బుద్ధిగా వెళ్ళి టీవీలో కార్టూన్ చూడు, మైండ్ రిలీఫ్గా ఉంటుంది అని చంప మీద తట్టి వెళ్ళిపోతుంటే కోపంగా, నా ఇంట్లో నీ అథారిటీ ఏంటి అని అడిగింది సిరి.
ఈ రోజు నుండి ఇదంతా నాది కాబట్టి, అసలు నేను ఇక్కడికి వచ్చిందే నీ ఆస్తి కోసం కాబట్టి, అందులో పూచిక పుల్ల కూడా పక్కకి పోనివ్వను కాబట్టి, అర్థమైందా? ఇక నువ్వు చేయగలిగిందంటూ ఏమీ లేదు. ఎందుకంటే ఏం చేసినా నువ్వే ఇరుక్కుంటావు. నోరు మూసుకుని ఇంట్లో ఉండు, అండర్స్టాండ్ అని గట్టిగా బేస్ వాయిస్తో చెప్పి బయటికి వెళ్ళిపోయాడు సూర్య. అతని ప్రవర్తనకి విస్తుపోయి చూస్తుండిపోయింది సిరి. సూర్య పిలిచావంట అంటూ వచ్చాడు ప్రకాశ్రావు. కిటికీలో నుండి బయటకు చూస్తున్నవాడు కాస్త ఇటువైపు తిరిగి, అవునంకుల్. చెప్పు సూర్య, ఏమైనా డౌట్స్ ఉన్నాయా? ఒక చెయ్యి జేబులో పెట్టుకుని మరో చేత్తో టేబుల్ మీదున్న పేపర్ వెయిట్ని తిప్పుతూ, అవునంకుల్, కొన్ని డౌట్స్ ఉన్నాయి. అడుగు సూర్య. మీరు మోహన్ ఇద్దరు నెల నెలా శాలరీ తీసుకుంటారా లేక ఓవరాల్గా షేరింగా? అంటే సూర్య, లాభాలొచ్చేదాన్ని బట్టి బావగారు షేర్ ఇస్తుంటారు. షేర్ అంటే ఎంత? ఇంతని ఏం లేదు సూర్య, ఎటు అయిన వాళ్ళమే కదా, ఎక్కువగానే ఇస్తుంటారు. ఏ ఎందుకలా అడిగావు? ఏం లేదు, మీ ఇద్దరు అకౌంట్స్లో ఉండాల్సిన దానికంటే ఎక్కువ అమౌంట్ ఉంది. ఎంత షేరింగ్ ఇచ్చినా అంతవ్వదు. మరి మిగతా డబ్బంతా ఎక్కడి నుండి వచ్చింది అనగానే మోహన్ కోపంగా, అంటే ఏంటి, మేమదంతా కాజేశామంటున్నావా? అయినా ఇవన్నీ అడగడానికి నువ్వెవడివి అంటుంటే, ఎందుకు పెట్టుకోవాలి డాడ్, మనం దొంగ చేసనం చేసినట్టు మాట్లాడుతుంటే. మోహన్ నువ్వు కాసేపు అంటుండగానే, ఆగండి అంకుల్ అని సూర్యాని, చూడు మోహన్, ఇప్పుడు ఈ ఆస్తి మొత్తం నా హ్యాండోవర్లో ఉంది. మావయ్య నాకు అన్ని పవర్స్ ఇచ్చారు. సో ఇవన్నీ కూడా నాకు తెలియాలి కదా. ఏంటి, మావయ్య నీకు పవర్ ఆఫ్ అటార్నీ ఇచ్చాడా? అదేగా చెప్తున్నాను, అందుకే అడుగుతున్నా. అది బాబు, మాకొచ్చే డబ్బంతా రియల్ ఎస్టేట్లో పెట్టాం, అందుకే నీకలా అనిపించుంటుంది అని సర్ది చెప్పాడు ప్రకాశ్రావు. అలాగా? అంతలో ఎవరో డోర్ నాక్ చేసిన సౌండ్ రావడంతో సూర్య కమింగ్ అనడంతో విక్కీ, కిరణ్, అను, ప్రియ అందరూ లోపలికొస్తూనే హాయ్ సూర్య అన్నారు. హాయ్ రండి. డాడ్, ఈ దొంగల బ్యాచ్ అంతా ఇక్కడికి వచ్చిందేంటి? నువ్వాగు అంటూనే ఎలా ఉన్నారు అందరూ అని నవ్వుతూ పలకరించాడు ప్రకాష్. బాగున్నాం అంకుల్. ఏంటి ఉన్నట్టుండి అందరూ ఇలా వచ్చారు అంటుంటే, నేనే రమ్మన్నానంకుల్ అన్నాడు సూర్య. ఎందుకు సూర్య? ఏం లేదంకుల్, ఇక నుండి వీళ్ళంతా ఇక్కడే పనిచేస్తారు. మార్కెటింగ్, ఎక్స్పోర్ట్, ఇంపోర్ట్, నా పర్సనల్గా పిఏగా కూడా అన్నీ వీళ్ళే నలుగురే చూసుకుంటారు అనగానే ఇద్దరు షాక్ అయి మొహాలు చూసుకున్నారు. కానీ సూర్య, ఇక్కడ వర్క్ చేయాలంటే కొన్ని క్వాలిఫికేషన్స్, ఎక్స్పీరియన్స్ అండ్ డీటెయిల్స్ కావాలి అని అన్నాడు ప్రకాష్. వాళ్ళు నాకు బాగా తెలిసిన వాళ్ళు, ఇదే క్వాలిఫికేషన్. నేనెప్పుడు ఎలా ఎందుకు ఏం చేస్తానో అన్నీ వాళ్ళకి తెలుసు. ఇంతకుమించి ఏం డీటెయిల్స్ తెలియాల్సిన అవసరం లేదు. అపాయింట్మెంట్ లెటర్స్ టైప్ చేయండి చాలు అని సీరియస్గా చెప్పాడు సూర్య.
కానీ సూర్య అని ఏ మోహన్ ఏదో చెప్పబోతుంటే ప్రకాష్ చెయ్యి పట్టుకుని ఆపేసి, సరే సూర్య నీ ఇష్టం, అలానే కానివ్వు అన్నాడు. Thanks uncle, ఇక మీరెళ్ళి మీ పనులు చూసుకోండి అనడంతో వాళ్ళిద్దరూ వెళ్ళిపోయారు. ఏంట్రా ఇది, అసలేం జరుగుతుంది, ఏం చేద్దామనుకుంటున్నావు అన్నాడు విక్కీ. ఏముంది, మనం అనుకుంది ఇదే కదా, ఇక్కడ ఎలాగోలా మనం చేరిపోవడమే కావాలి అంది అను. అది కాదను, మొత్తం చేతుల్లోకి తీసుకోవడం వరకు ఓకే, కాని వీడు భర్తగా నటిస్తూ సిరి మీద అథారిటీ చూపిస్తున్నాడు అని అయోమయంగా అడిగాడు కిరణ్. నిజమా సూర్య అని షాక్ అవుతూ అంది ప్రియా. అదంతా ఏం లేదు, మరీ తాగి తాగి చచ్చేలా ఉంది, అందుకే కొంచెం కంట్రోల్లో పెడుతున్నా అంతే. అంతే అంటే ఏం చేద్దామనుకుంటున్నావు సూర్య? ఏముంది, ముందు ఆ డ్రగ్స్ మాన్పిస్తే తర్వాత తనే దారిలోకి వస్తుంది. అదంత ఈజీ అనుకున్నావా సూర్య? ఆ పిల్ల అన్నం తినకుండా అయినా ఉంటుందేమో కానీ అవి లేకపోతే ఉండలేదు. మనకెందుకొచ్చిన గోల చెప్పు, ఈ మూడు నెలల్లో దొరికినంత దోచుకుని ఎస్కేప్ అవుదాం అంది ప్రియా. అదంతా నేను చూసుకుంటానులే, ఏమీ అవదు, ముందు నేను చెప్పేది వినండి అంటూ ఏదో చెప్తున్నాడు సూర్య. ఏంటి డాడీది, ఆ ముసలాడు వీడికి పవర్ ఆఫ్ అటార్నీ ఇచ్చాడా? చూస్తుంటే వీడేదో పెద్ద ప్లానే వేసినట్టున్నాడు అన్నాడు ప్రకాష్. నాకు అదే అనిపిస్తుందిరా, వీణ్ణి వీలైనంత తొందరగా బయటికి పంపించాలి. ఎలా డాడ్? ఆ ముసలాడు వీడి మీద చాలా హోప్ పెట్టుకున్నాడు. ఆ హోప్ని తీసేసి వీడెలాంటివాడో బయట పెడితే మెడ పట్టుకుని బయటికి గెంటుతాడు అని కన్నింగా అనుకున్నాడు ప్రకాష్ రావు. సూర్య సిరిని హెచ్చరించి బయటికెళ్ళిపోగానే సిరి కోపం పీక్స్లోకెళ్ళింది. వెంటనే అక్కడి నుండి శాలిని దగ్గరికెళ్ళింది. శాలు శాలు అని అరుస్తున్న సిరి గొంతుకు ఆఫీస్ రూంలో ఏదో కేస్ స్టడీ చేస్తుంది కాస్త కంగారుగా ఫైల్ మూసేసి బయటికొచ్చింది శాలిని. ఏమైందే, ఎందుకంత సీరియస్గా ఉన్నావు? వాడేం చేశాడో తెలుసా? ఎవడే? ఇంకెవడు, నా అద్దె మగుడు. ఓ సూర్య, ఏం చేశాడు? ఆ వాడే. ఏం చేశాడని అంత సింపుల్గా అడుగుతావేంటి? అసలు వాడేం చేశాడో తెలుసా అంటూ మొత్తం చెప్పగానే, ఏంటి సూర్య మొత్తమంతా తన చేతుల్లోకి తీసుకున్నాడా? అవును, అంతేకాదు నా దగ్గర ఒక్క రూపాయి కూడా లేకుండా చేశాడు. నేనొచ్చిందే నీ ఆస్తి కోసం, ఈ మూడు నెలల్లో ఇది పూర్తిగా నా సొంతం చేసుకుంటాను, నువ్వు నోరు మూసుకుని చెప్పినట్టు విను అన్నాడు. ఏంటిది ఇలా చెప్తుంది? నిజంగానే సూర్య అలా అన్నాడా అని ఆలోచనలో పడింది శాలిని. ఏంటి మాట్లాడవు? అది కాదే, సూర్య అలా అన్నాడంటే నమ్మబుద్ధి కావట్లేదు. నాకు నమ్మాలనిపించలేదు, కానీ నిజంగానే ఇలా చేశాడు. ఇప్పుడేం చేద్దాం? ముందు నేను తనతో మాట్లాడతానుండు అని వెంటనే సూర్యకి ఫోన్ చేసింది శాలిని.
నేను చెప్పింది అర్థమైంది కదా, ఎక్కడ డౌట్ రాకూడదు. ప్రియా, అను గోడలకి కూడా చెవులుంటాయి, బీ కేర్ఫుల్ అని వాళ్ళ ఫ్రెండ్స్కి నలుగురికి ఏదో చెప్తున్నాడు సూర్య. చూస్తావుగా ఒక్కొక్కటి ఎలా పక్కకి చేరుస్తామో అని ప్రియ సంతోషంగా చెప్తుంటే అప్పుడే శాలిని నుండి ఫోన్ రావడంతో నేమ్ చూసి నవ్వుకున్నాడు. ఏంటా నవ్వుతున్నావు? ఏముంది, పొద్దున నేనిచ్చిన షాక్కి మేడం గారు లాయర్ మేడం దగ్గరికి పరిగెత్తారు అంటూనే లిఫ్ట్ చేసి హలో అన్నాడు. సూర్య ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు? షోరూంలో మేడం, మీకోసం ఫోన్ కోసమే వెయిట్ చేస్తున్నాను అని చెప్తుంటే, ఏంటి ఆటిట్యూడా? అయ్యో అలాంటివన్నీ నాకు తెలియదు మేడం, మా ఆవిడ మీ దగ్గరికి వచ్చుంటుందని గెస్ చేశాను, అందుకే చెప్తున్నా. నీతో అర్జెంటుగా మాట్లాడాలి, ఇంటికి రా. షూర్ మేడం, ఇప్పుడే వస్తున్నానని ఫోన్ పెట్టేశాడు సూర్య. ఏమైందిరా? ఏముంది, రమ్మంటున్నారు, నేను వెళ్ళొస్తాను, మీరు మాత్రం జాగ్రత్తగా హ్యాండిల్ చేయండి అని చెప్పి సూర్య వెళ్ళిపోయాడు. సూర్య వెళ్ళేసరికి ఇద్దరు సోఫాలో కూర్చునున్నారు శాలిని, సిరిలు. వాళ్ళని చూసి ఒక్కసారిగా నవ్వేశాడు సూర్య. సిరి కోపంగా, ఎందుకు నవ్వుతున్నావు? ఏం లేదు సిరి, మీ ఇద్దరి ఫేస్ మీద కోడిగుడ్డు వేస్తే అది ఆమ్లెట్ అయిపోయేలా ఉంది, ఆ రేంజ్లో ఉన్నాయి మీ ఫేసెస్, అందుకే నవ్వొచ్చిందని నవ్వుతుంటే, ఏయ్ తమాషాగా ఉందా, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు, నువ్వు డబ్బులు తీసుకుని పని చేయడానికి వచ్చావు, అది మర్చిపోకు. నాకన్నీ గుర్తున్నాయి, కానీ నేను నటిస్తున్న ఈ మూడు నెలలు నీకు మొగుణ్ణి, ఇది పొద్దున ఆల్రెడీ చెప్పాను, అది మర్చిపోకు అని సీరియస్గా చెప్పాడు సూర్య కూడా. శాలిని కోపంగా, సూర్య ఏంటిది, నువ్వేం మాట్లాడుతున్నావో నీకు తెలుస్తుందా? అసలు నువ్వు మాతో కుదుర్చుకున్న డీలేంటి, నువ్వు చేస్తుందేంటి? ఏం చేశాను మేడం? ఆస్తి మొత్తం చేతిలోకి తీసుకుని నువ్వు చెప్పినట్టుగా తను వినాలంటావా? అవును అన్నాను, అయితే ఏంటి? శాలిని షాక్ అయి, అయితే ఇప్పుడేంటా? అవును మేడం, అయితే ఏంటి అంటున్నా. హలో, నువ్వొక విషయం మర్చిపోతున్నావు, మా దగ్గర నువ్వు నటిస్తున్నావని రాసి సైన్ చేసిన అగ్రిమెంట్ ఉంది, దాంతో నిన్ను జైల్లో పెట్టించగలను, జాగ్రత్త అంది శాలిని. ఓ అలాగా అని జేబులో నుండి ఓ పేపర్ తీసి, ఇదేంటో తెలుసా? చెప్పకుండా ఎలా తెలుస్తుంది? నేనే చెప్తాను మేడం. ఇదేంటంటే మా ఇద్దరికి పెళ్ళైనట్టుగా మేం సంతకం చేసి మీరు సాక్షి సంతకం చేసిన డాక్యుమెంట్. మీరు అగ్రిమెంట్ చూపించినప్పుడు నేను ఇది చూపిస్తాను. అప్పుడు పోలీసులు ఏమడుగుతారో తెలుసా? అసలు ఇలాంటి పిచ్చి అగ్రిమెంట్ రాసినందుకు, పైగా మాకు పెళ్ళైనట్టు సాక్షి సంతకం చేసి ఫేక్ డాక్యుమెంట్స్ సృష్టించినందుకు మీ మీద కేసు ఫైల్ చేస్తారు. అలానే మీ సర్టిఫికేట్స్ని సీజ్ చేసి తమరు చేస్తున్న ఈ ప్రాక్టీస్ని కంప్లీట్గా క్లోజ్ చేస్తారు. అది మీరు గుర్తుపెట్టుకుని ఇప్పుడు మీరు పోలీసులకి ఫోన్ చేయండి అంటూనే స్టైల్గా సోఫాలో కాలు మీద కాలేసుకుని కూర్చున్నాడు సూర్య.
తను చెప్పిన మాటకి మైండ్ బ్లాక్ అవ్వడంతో ఇద్దరూ నోరు తెరుచుకుని కళ్ళప్పగించి అలానే చూస్తుండిపోయారు. ఎంతసేపలా ఉంటారు? నాకు చాలా పనులున్నాయి, ఏదో ఒకటి తేల్చండి అని సూర్య అంటే, ఏంటి నన్నే బెదిరిస్తున్నావా అని అడిగింది శాలిని. మీరు స్టార్ట్ చేశారు మేడం, నేను కంటిన్యూ చేశాను. అంటే నువ్వు ఈ ఆస్తి కోసం ఇక్కడికి వచ్చావా? ఎస్, because తనిస్తానన్న పది కోట్లు ఈ ఆస్తిలో వన్ పర్సెంట్ కూడా కాదు. అలాంటప్పుడు ఎందుకు వదులుకుంటాను? నా ప్లానింగ్స్లో నేనున్నాను. ఇడియట్, డబ్బు కోసం ఇంతలా నమ్మిస్తావా? నమ్మడం మీ తప్పు, నన్నేం చేయమంటావు? ఇక నీ విషయానికి వస్తే ఈ మూడు నెలల తర్వాత నీ ఇష్టం. బట్ ఈ మూడు నెలలు మాత్రం నేను చెప్పినట్టే ఉండాలి. ఎందుకంటే నా భార్య ఇలా మందు సిగరెట్లు కాల్చడం నాకిష్టం లేదు. లాయర్ గారు, మీరెంత ఆలోచించినా నన్నేమైనా చేయాలనుకుంటే మీరే అడ్డంగా ఇరుక్కుంటారు. నాదేముంది, ఎలాగైనా తప్పించుకోగలను. వస్తాను, నాకు చాలా పనులున్నాయి అని చెప్పి వెళ్తూ సిరి దగ్గర ఆగి, నువ్వు ఒక అరగంటలో ఇంట్లో ఉండాలి, లేదంటే లేదంటే ఏం చేస్తావు అని కోపంగా అడిగింది సిరి. కాళ్ళు చేతులు కట్టేసి ఇంట్లో పడేస్తాను, జాగ్రత్త అని బేస్ వాయిస్తో చెప్పి వెళ్ళిపోయాడు సూర్య. శాలు, శాలు, ఏంటి అలా ఉండిపోయావు? వాణ్ణేదో ఒకటి చెయ్యి. ఏం చేయమంటావే, నాకేం అర్థం కావట్లేదు, కాసేపు నన్ను ఆలోచించుకోనివ్వు అంటూ వీడేంటి ఇలాంటి తిరకాసు పెట్టాడు అనుకుంటూ ఆలోచనలో పడింది శాలిని.